హలో నిమ్మ రఘు ఎక్కడున్నావు అన్న ఇక్కడ నా ఆఫీస్లో ఉన్నా అమ్మా చెప్పునా నిమ్మ బాగానే ఉన్నావా బానే ఉన్నా అమ్మా మీరు అట్లా ఉన్నారమ్మా బాగున్నా బాగున్నానమ్మా ఏం లేదు ఏమి పెన్షన్ ఇష్యూ అసలు బాగా వైరల్ అయిపోతుంది అసలు మన బాగా బ్యాడ్ నేమ్ వస్తా ఉంది అవునన్న అవునా కూడా మార్నింగ్ కూడా మన పెమ్మసాని గారు క్యాంపెయిన్ కి వెళ్ళినప్పుడు ఎక్కడ అక్కడ ఈ ముసలి వాళ్ళు గోవాలు సార్ దగ్గరికి వచ్చేసి నిలదీస్తా ఉన్నారు ఆయన ఫుల్ హార్ష్ మీద ఉన్నాడు అసలు ఏంటో కనుక్కు ఇల్లు ఏం చేస్తా ఉన్నారు ఏంటి అని అందుకే కాల్ చేశాను అనమాట అవునన్నా అర్థమైంది అన్న నేను చెప్తా నాకు ఆల్మోస్ట్ మార్నింగ్ నుండి ఫార్టీ ఫిఫ్టీ ఈజీగా ఇదే విషయం మీద ఇదే టాపిక్ మీద ఎందుకని మీరేం చేయలేకపోతా ఉన్నారు చెప్పి చెప్పిపోయామపోయేది వాళ్ళేమో మన మీద అది రమేష్ ఏదో అది చేసేసారు తర్వాత ఫుల్ వైరల్ చేస్తూ ఉన్నారు మనం ఏం కౌంటర్ ఇవ్వలేకపోతున్నాం ఎందుకని కౌంటర్ కాదమ్మా అసలు ఇష్యూ ఏంటంటే యాక్చువల్గా మిస్టేక్ మన ఉంది పబ్లిక్ పబ్లిక్ ఎట్లా పోయిందంటే ఇది ఇది మనోళ్లే చేయించారు నిమ్మగడ్డ రమేష్ మన ఏనే ఇచ్చారు పెద్దనే ఇచ్చారు చేయించారు అని చెప్పి మొత్తం ఇది వైసీపీ వాళ్ళు బాగా స్ప్రెడ్ చేసేసినారు ఇది ఇప్పుడు అట్లా ఎట్లా అయిపోయిందంటే కౌంటర్ ఇవ్వలేమా కౌంటర్ ఇవ్వలేం కాదన్న ఇక్కడ విషయం ఇక్కడ వచ్చే విషయం ఏంటంటే మేము ఆల్రెడీ చెప్పినాము మేము లొకేషన్ వరకు మ్యాటర్ పోయింది ఇది మరి చిన్న ఏమనలేదా లొకేషన్ వరకు పోయింది లొకేషన్ అన్నాడు మీరు ఎవరు రెస్పాండ్ అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వద్దు మనం చూసుకున్నాం మన వాళ్ళు చెప్పారు ఆల్రెడీ చాలా మంది కాల్ చేసినారు అక్కడ లోకల్ చేశారమ్మా కాన్స్టెన్సీలు దగ్గర దగ్గరగా ఒక సిక్స్టీ సెవెంటీ కాన్స్టెన్సీ నుంచి ఫోన్స్ వచ్చాయి మన వాళ్ళకి రోజు ఏం అది అది ఇది పొద్దున సార్ గ్రౌండ్ లో మీరు తిరుగుతారు మా పరిస్థితి మాకు తెలుసు కానీ అమ్మా ఏంటంటే ఇప్పుడే చాలా వరస్ట్ గా ఉంది మన సిచువేషన్ గారు ఎంతో ఖర్చు పెట్టి ఎంత చేసి ఎంత ఆయన ఎండలు అనకా ఇందాక టూ వరకు కూడా క్యాంపెయిన్ లో ఉండి వచ్చి తర్వాత ఆయన లంచ్ చేస్తా అన్నాడు మంది ఇట్లా చేస్తున్నారు మన వాళ్ళు ఏం చేస్తున్నారు కనుక్కోంటే నేను చేశాను కాదమ్మా ఇది ఒక ఇష్యూ ఒక పెమ్మసాని గారికి సంబంధించి ఎక్సైజ్ కి సంబంధించి కాదమ్మా ఇష్యూ ఇక్కడ వచ్చేసి మేము స్టేట్ మొత్తం మానిటర్ చేస్తాం నీకు తెలుసు మొత్తం మేము మానిటర్ చేస్తాం ఈ విషయం పై వరకు పోయింది లొకేషన్ వరకు కూడా పోయింది మ్యాటర్ ఇది ఆయన ఏం చెప్పినానంటే మీరు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దు ఒక మనం మళ్ళా రెస్పాండ్ అయితే మళ్ళా అడి తిరిగి ఇరిగి మళ్ళా మన మీదకి మిస్ఫైర్ అవుతుంది ఇది ఎట్టి పరిస్థితుల్లో మన దీని మీద ఏ యాక్షన్ తీసుకోవద్దు దీన్ని కానీ మళ్ళీ మనం మిస్ఫైర్ చేసి దీది అటు తిరిగి తిరిగి మళ్ళా మనకి డామేజ్ కంట్రోల్ ఏమి మరి ఏమి మీరు ఎదురాలేదా ఏం చేయాలా ఎట్లా మరి డామేజ్ కంట్రోల్ ఎట్లా చేయాలా ఏమీ ప్లాన్ ఏం చెప్పలేదా నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మనోళ్ళు వాళ్ళు మనకు లొకేషన్ చెప్పింది పై నుంచి వచ్చిన ఆర్డర్ ఏంటంటే మాకు ఇక్కడ పార్టీ వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిద్దాం అవసరం అయితే ఇప్పుడు మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు ఇన్వాల్వ్ అయ్యారంటే నువ్వు చూసావు లేదు అసలు ఒక్క పోస్ట్ కూడా మన నుంచి రాలా కొంచెం కాదు నా ఇప్పటికే మన వాళ్ళు చాలా డిమోరలైజ్ అయిపోయారు మళ్ళీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం అటు ఇటుకు ఉంది ప్లస్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి నా అవ్వ తాతలు నా అవ్వ తాతలు అని చెప్పేసి వీళ్ళకి ఏమన్నా మంది అట్లా లక్షన్ పోతే డెబ్బై మూడు లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు అది అందులో మనకి ఇంకో పది రోజులు ఏముంది ఏమైనా తేడా పడిందంటే రేపు ఇది అవుతుంది కదా మనకి చూసుకుంటారు చూసుకుంటారన్న కొంచెం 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 చూడండి అయ్యా కొంచెం యాక్టివ్గా ఉండి చెప్పు ఇట్లా ప్రమోసాని గారు చెప్పు నా పేరు చెప్పేసి అమ్మా మీకు తెలుసు వచ్చిన ప్రతి కాల్ మేము డేటా పైకి పంపిస్తాం మీకు తెలుసు ఎక్కడ నుంచి కాల్ వచ్చింది అని కంపల్సరీ సరే అమ్మా రఘు ఏమన్నా ఇన్సైట్స్ ఉంటే సార్ గురించి కూడా కొంచెం ఇది చేస్తా నాకు కొంచెం ఏమైనా ఇన్ఫార్మ్ చేస్తా ఉండు ఓకే నా టచ్లో ఉందా ఓకే ఓకే అమ్మా అమ్మా ఓకే అమ్మా రఘు ఇప్పటికే చాలా నువ్వు తెలిసిన వాడు అని చెప్తాం మనం కొంచెం డి డిమోరలైజ్ అనేది చేయొద్దు క్యాటర్ అనేది ఎట్లాగల పుష్ చేసి మన మీద బ్యాట్ రాకుండా చూసే బాధ్యత అయితే గ్రౌండ్ లెవెల్లో మీదే ఇప్పటివరకు వచ్చాము ఇంకో టెన్ డేస్ ఎట్లాగో గడిపేస్తే అది పోయిద్ది మీకు తెలుసు సహర్ పెంసన్ గారు ఎంత ఖర్చు పెడుతున్నారు ఏం చేస్తున్నారు అని సో హీ డూయింగ్ హిస్ వర్క్ మీరు దాంట్లో ఏం లేదు మాకు మీరు కొంచెం సపోర్ట్ చేస్తే పార్టీలు ఎవరికి లేని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంప్రెషన్ ఆయన మీద ఉంది అందరికి ఎలా ఉందమ్మా మీ ఆఫీస్ లో ఎలా ఉంది మన టీం గురించి ఎట్లా సార్ ది వర్క్ అన్ని డిస్కస్ చేస్తున్నారు ఏమన్నా బాగుందన్న బాగుందన్న మన వాళ్ళు మంది కోఆర్డినేట్ చేసుకుంటున్నారు సార్ టీం ని సార్ టీం కోఆర్డినేట్ చేసుకున్నారు ఇబ్బంది ఏం లేదన్నా ఇది త్రీ డేస్ ఆగితే ఇది జనాలు కూడా అట్లా అట్లా అయిపోయింది అన్న ఏమి ఉంది కానీ వాళ్ళతో ముసలితో విషయం ఏంటంటే టూ త్రీ డేస్ ప్రాబ్లం కదమ్మా ఎలక్షన్స్ ఉన్నాయి మళ్ళీ లేనిపోయిందా మనకి ఇది అయిపోతే ప్రెస్ కూడా మనకి ఇది కదా లొకేషన్ ప్రెస్ అయి పెట్టిద్దాం అవసరమైన పార్టీ మాట్లాడతారు స్పోక్స్ పర్సన్స్ తో మాట్లాడుద్దాం మీరు నేను సార్ తప్పకుండా మీ పని మీరు చేయండి నేను సార్ కూడా ఇప్పుడు మళ్ళీ క్యాంపెయిన్ ఉంది ఇంకొక హాఫ్ అన్ అవర్ లో నేను చెప్తాను ఇన్ఫార్మ్ చేశాను సార్ కాల్ చేశాను ఇది ఇది పరిస్థితి అంట లోకేష్ గారు ఇలా చెప్పారని చెప్తాను ఏమన్నా సార్ గురించి కూడా మీకు ఏమన్నా గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ రంటానమ్మా